Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
మీ ఫ్యామిలీ అంతా డాక్టర్స్ ఫ్యామిలీ, మంచి ఇది. నువ్వు ఎందుకు ఇలా ఇటువైపు రావాలనిపించింది నీకు?
DO తీసి ఏ పెట్టాను అంతే.
అమ్మ, నాకు అర్థం కావడానికి చాలాసేపు పట్టింది.
Happens yeah.
అది పెళ్లి చేసుకుంటావా?
పట్రా ఉన్నాను.
అమ్మాయినా?
రే రే రే
సింగర్ నిన్ను అడిగారు కదా అప్పట్లో, నువ్వు శారీ కట్టుకుంటే నేను చూడాలని అనుకుంటున్నానని.
అన్నిట్లో అడుగుతానట మన జీవితంలో ప్రదీప్ గాడు ఎన్నిసార్లు అడగలేదు మా ప్రదీప్. పడతాం ఏంది?
నువ్వు ఎప్పుడైనా అమ్మాయికి లిప్ లాక్ ఇచ్చావా?
ఇచ్చా.
అంటే ఏ ఉద్దేశంతో?
కాలేజీలో ర్యాగింగ్లో కావచ్చు, తోటేళ్ళలో కావచ్చు.
ఎందుకు ఈ మొగరాయిలాగా తయారైంది, మొగరాయిలాగా ఉంటుంది అని చెప్పి అంటుంటారు.
ఎన్ని చీరలు చూస్తున్నారయ్యా? ఎవరినన్నా గుర్తుపడుతున్నారా? నన్ను రోడ్డు మీదకి వెళ్తే ఆపుతారు.
ఇండస్ట్రీలో హెరాస్మెంట్ వల్ల, వీటి వల్ల ఇలా తయారైంది అని అంటే?
నా దగ్గరకంటూ ఎటువంటి హెరాస్మెంట్ రాలేదు. But I heard stories about it.
నీకెప్పుడు జరగలే కమిట్మెంట్లు కానీ అలాంటివి ఏమి అడగలే?
అందరూ చాలా బాగా ఒక సిస్టర్ లాగా, బ్రదర్ లాగా, ఒక కొడుకులాగా, కూతురులాగా చూసుకున్నారే తప్ప.
జనాల మాటలు పట్టించుకుంటావు నువ్వు?
ఇప్పుడు ఎవరన్నా పాజిటివ్గా ఎవరన్నా పొగిడారు అనుకో, అది నేను కాదనుకో, సిగ్గు లేకుండా వాళ్ళకి మెసేజ్ రిప్లై చేసేస్తా. పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఏదైనా సరే జనాల మాటలు నాకు నచ్చితే పట్టించుకుంటా.
సీరియల్ ఇండస్ట్రీలోనే ఎక్కువ ఇవి జరుగుతూ ఉంటాయి, తొక్కేసలాటలు, ఎక్కడాలు తొక్కడాలు అని అంటారు.
ఫ్రాంక్గా చెప్పాలంటే ఎక్కడాలు తొక్కడాలు ఎక్కడ లేవు. సినీ ఇండస్ట్రీ నీకు కనిపిస్తుంది, it's visible. మిగతా రంగాల్లో లేదని కాదు, నాలుగు గోడల మధ్య జరుగుతుంది. ఆ గోడలు కాంక్రీట్ ఉన్నాయి, మనదేమో గ్లాస్ ఉన్నాయి, అంతే తేడా.
ఇండస్ట్రీలో నీకు మంచి హీరోస్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా?
కొంతమంది ఉన్నారు యా.
వాళ్ళ వల్ల నీకు ఏమైనా హెల్ప్ అయిందా?
నేను అరే నువ్వేం చేస్తున్నావురా, ఆ సినిమాలో నాకు ఖచ్చితంగా రోల్ ఉండాలి, లేకపోతే మాట రేపు మళ్ళీ రేపు నీకు ఆఫీస్ వచ్చి గుర్తు చేస్తా.
అంటే వాళ్ళు వెనక తిరిగి వాళ్ళతోని మా ట్రావెల్ చేసి రోల్స్ రోల్స్ అని అంటేనే తప్ప, లేకపోతే రోల్స్ ఎవరని చెప్పి నేను విన్నా.
అలాగే భజన చేస్తేనే రోల్స్ ఇస్తాము అనేవాళ్ళు.
నువ్వు అమ్మాయి కదా, మాలేసుకుంటున్నావు,
పార్వతీదేవి శివదీక్ష చేయలేదా?
ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా,
టాబ్లెట్స్, ఇంజెక్షన్స్.
ఇష్యూ అవ్వదా?
అంటే యూట్రస్తో నాకు పెద్ద పని లేదు. పెళ్లి చేసుకుని పిల్లలు కానీ వాళ్ళకి పని ఉంటుంది యూట్రస్తో, నాకెందుకు?
ఎందుకు ఫ్యామిలీతో ఉండడం నీకు ఎప్పుడు ఇష్టం ఉండదని విన్నా.
మా నాన్న ఇక్కడ రమ్మను హాస్పిటల్ మూసుకొని, వాడు రాజమండ్రిలో సుఖంగా ఉన్నాడు.
వాడా?
ఆడిని డిస్టర్బ్ చేయడం ఇష్టం ఉండదు. వాడికంటూ ఒక రొటీన్ ఉంది. వాడి లైఫ్ని డిస్టర్బ్ చేసి ఆడిని ఇక్కడ తీసుకొచ్చి ఆడికి బోరు కొట్టి ఆడు నన్ను దొబ్బి ఇవన్నీ ఎందుకు చెప్పు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ anchor Shiva. Welcome to iDream Media. ఈరోజు నా ముందున్న గెస్ట్ స్నిగ్ధ నయని సిద్ధు. తనతో మాట్లాడదాం, మనోడితో మాట్లాడదాం. <laughs> మాట్లాడి మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Yeah bro, hi.
చెప్పు డార్లింగ్.
ఏం సంగతులు?
తెలియని విషయాలు తెలుసుకుందాం అంటే తెలియదేమని చెప్పు.
తెలీదు.
I'm an open book.
నువ్వు ఓపెన్ బుక్కే. కాకపోతే నేను నీ ఇంటర్వ్యూస్ చాలా చూశాను. నీ మాటలు.
నీకు అంత టైం ఉందా?
నేను బేసిక్‌గా ఒకరు ఇంటర్వ్యూ చేయాలనుకుంటే వాళ్ళ ఇంటర్వ్యూస్, వాళ్ళ మాటలు అదంతా నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటా. నేను నిన్ను అబ్జర్వ్ చేస్తున్నప్పుడు, నీ మాటలు వింటున్నప్పుడు ఎక్కడో ఒక లిమిట్ వరకు మాట్లాడుతావు. ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడుతావు. ఏం చెప్పాలో అదే చెప్తావు. కొంచెం దాచుకొని చెప్తావు అని నాకు అనిపించింది. అది నిజమా?
నోటిదోలు ఎక్కువ ఉన్నోళ్ళు దాయలేరు డార్లింగ్.
హ్మ్. హ్మ్.
చెప్పేస్తా.
ఆ!
ఇప్పుడు నీ గురించి అడుగు చెప్పేస్తా.
అహా! నా గురించి ఎందుకులే.
అంటే మనకి నోటిదోలు ఎక్కువ చెప్పేస్తాం.
ఆ! ఆ!
ఇప్పుడు we don't think.
హ్మ్.
ఇలా అడగగానే స్పాంటేనియస్‌గా రిప్లై వచ్చేస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఎవరు ఏం చేయలేరు.
హ్మ్. అంతే.
ఆలోచించి చెప్పేంత లాగు, సీను లేదక్కడ.
అయితే నువ్వు అంతే ఏదైనా ఓపెన్ అంటావు.
అంటే
ఓకే. నేను రీసెంట్‌గా నీ డీపీలన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను నేను.
ఆ!
అంతా పోలీస్, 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 పోలీస్ ఫోటోలు పెట్టుకున్నాడు. ఏంటి పోలీస్ అవుదామని ఏమైనా ఇంట్రెస్టా ఏంటి?
ఇప్పుడు కూడా యూనిఫార్మ్‌లోనే వచ్చాను కదయ్యా!
ఇప్పుడు కూడా యూనిఫార్మ్‌లో వచ్చావు. నేను డీపీలు చూస్తున్నాను. బేసిక్‌గా.
అది ఎట్లాగంటే ఇప్పుడు 4 సినిమాల్లో పోలీస్ ఆఫీసర్ రోల్‌లోనే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సో, రకరకాలుగా రకరకాల టైంలో ఒక్కొక్కటి జరుగుతా ఉన్నాయి.
హ్మ్.
అయన్నీ పెట్టుకుంటున్నాను.
హ్మ్.
అది అందరూ కొంతమందేమో ఒకటే సినిమాది షూటింగ్ జరుగుతుందనుకుంటున్నారు.
జరుగుతుందనుకుంటున్నారు.
But different different movies నాలుగిట్లోనూ పోలీస్ రోల్.
4 మూవీలు జరుగుతున్నాయి.
యాహ్!
4 వాటిలు కాదు, అదంతా ఓకే. లారీ లేపడం ఏంటి?
అది ఖైరతాబాద్‌లో షూటింగ్ డార్లింగ్.
ఆ!
హాస్పిటల్ లోపల షూటింగ్ యాక్చువల్లీ.
ఆ!
రిసెప్షన్ దగ్గర.
ఆ! ఆ!
అయితే ఇలా బయటకొస్తే ఖైరతాబాద్ మొత్తం గణేష్ లారీలన్నీ ఎళ్తున్నాయి.
హ్మ్.
నాకు షాట్‌కి ఒక అరగంట గ్యాప్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరగంట 45 మినిట్స్ గ్యాప్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఎళ్లి రూమ్‌లోకెళ్ళి పడుకోవడం ఎందుకు?
హ్మ్. ఎంటర్‌టైన్‌మెంట్.
ఆ! అలా బయటకొచ్చి నా అసిస్టెంట్ మార్కస్ అని పిలుస్తా.
హ్మ్. హ్మ్.
ఆడికి మొబైల్ ఇచ్చి, ఒరేయ్ నేను ర్యాండమ్‌గా ఎక్కడ పడితే ఆడ పోతారా, క్యాప్చర్ చేసుకో అన్నా.
హ్మ్. హ్మ్.
అక్కడ రియల్ పోలీసులు పాపం డ్యూటీలో ఉన్నారు. నలుగురే ఉన్నారు.
హ్మ్.
సరే నేను కూడా జాయిన్ అవుతా. ఆళ్ళు చూసి లక్కీగా తెలుగోళ్ళే నలుగురు గుర్తుపట్టారు.
హ్మ్. హ్మ్.
ఆ! అని నలుగురం కలిసి ఎళ్ళి ఒకటే చెప్పారు. వాళ్ళకి ఏం చెప్పారంటే ఎక్కడ ఏది ఆగకూడదు. వాళ్ళు దిగి ఎక్కువసేపు డాన్స్ చేయకూడదు.
హ్మ్. అవును.
అది ట్రాఫిక్ ఇలాగ లాగ్ అయిపోద్ది. Because that is a one way.
హ్మ్.
అందుకని అలా చెప్పారు.
హ్మ్.
అలాగే పాపం వాళ్ళు చేస్తున్నారు. సో, ఆళ్ళతో పాటు ఎళ్ళి నేను మీతో పాటు డ్యూటీ చేయొచ్చా అన్నా.
హ్మ్. ఒప్పుకున్నారా? ఆ! సపోర్ట్ ఇచ్చారు.
ఎందుకు ఒప్పుకోరు డార్లింగ్? What darling, extra ఒక హ్యాండ్ వస్తుంది.
ఆ! నీకిష్టమా?
గట్టి సాలిడ్ హ్యాండ్ వస్తుంది.
ఇష్టమా నీకు?
ఆ! Definitely. Why would I see ఇప్పుడు ఇలా ఎళ్తుంటాను.
హ్మ్. హ్మ్.
దారిలో అక్కడ నాలుగు పక్కల నుంచి వచ్చేసి ట్రాఫిక్ జామ్ అయితది.
హ్మ్.
నేను దిగెళ్ళిపోయి కంట్రోల్ చేసి అందరిని పంపించేసి క్లియర్ చేసేసుకుంటా.
కాదు, నిన్ను తమిళమ్మాయి అంటారు. ఎంతవరకు నిజం?
నాకు తమిళొస్తే తమిళమ్మాయిలు అయిపోరు కదా!
అంటే నీవు ప్రాపర్ తమిళ్, తమిళ్ తెలుగు ఇండస్ట్రీలో సెట్ అయ్యావని అంటారు. నిజమా అది?
అస్సలు కాదు. అది విద్యుల్లేఖ రామన్.
<chuckles> నిన్ను తమిళమ్మాయి అంటారు.
నేను కాదది. నేను నాది రాజమండ్రి.
హ్మ్.
అండ్ ఏలూరు సిఆర్రెడ్డిలో చదివాను.
హ్మ్. ఆ! అవి తెలుసు. అవి చెప్పావు.
అయన్నీ సో, అస్సలు తమిళ్ కాదు.
అవునవును. హ్మ్. కాదు, మీ ఫ్యామిలీ అంతా డాక్టర్స్ ఫ్యామిలీ మంచి ఇది.
రూట్స్ లేవు.
నువ్వెందుకు ఇలా ఇటువైపు రావాలనిపించింది నీకు? ఎందుకు ఇలా ఉండాలనిపించింది?
DO తీసి ఏ పెట్టాను అంతే.
యాక్టరా? డాక్టర్ యాక్టరా? ఓడియమ్మ! నాకు అర్థం కావడానికి చాలా సేపు పట్టింది. ఆ!
Happens yeah!
ఆ! ఆ!
ఆ!
నిన్నెప్పటినుంచో నేను అబ్జర్వ్ చేస్తున్నా. నిన్నెప్పటినుంచో చూస్తున్నా.
యాహ్!
నువ్వెందుకు ఇలా ఉండాలనుకుంటున్నావు? అంటే ఈ షర్టు, ప్యాంటు ఒక అబ్బాయిలాగా.
ఎలాగుండాలనుకుంటున్నాను? నేనేమి ప్లాన్ చేసుకోలే.
హ్మ్.
సీ, కన్వీనియన్స్ ప్రకారం ఇప్పుడు స్కూలింగ్ నుంచి నేను స్పోర్ట్స్‌లో ఎక్కువున్నాను. నా కన్వీనియన్స్ ప్రకారం ఉన్నా.
హ్మ్. హ్మ్.
I am enjoying it like that.
హ్మ్.
సుఖంగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయిని తయారై రమ్మంటే ఎంతసేపు తీసుకుంటది?
చాలా టైం తీసుకుంది.
గంటన్నర.
గంటన్నర.
మినిమమ్ గంటన్నర.
హ్మ్.
మనమేంటి హ్యాంగర్‌కున్న సొక్కా ఏసేసుకొని కింద జీన్స్ ఏసుకొని బయటకొచ్చేస్తాం. అంతే అయిపోయింది.
హ్మ్.
కన్వీనియన్స్.
కన్వీనియన్స్ కోసం నువ్వు ఇలా ఉంటావా?
నాకు ఇది కన్వీనియంట్‌గా ఉంది.
హ్మ్.
అంటే కొన్ని చోట్ల షార్ట్స్ అలౌడ్ కాదు కాబట్టి జీన్స్ ఏసుకోవాల్సొస్తది. తప్పదు.
ఆ!
అడ్జస్ట్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే చక్కగా ఒక బర్ముడా టీ షర్ట్ ఏసుకుంటే ఎంత సుఖంగా ఉంటది ప్రాణానికి.
హ్మ్. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ చూసేవాళ్ళు, స్నిగ్ధాన్ని చూసేవాళ్ళు ఎందుకు ఈ మొగరాయిల్లాగా తయారైంది, మొగరాయిల్లాగా ఉంటది అని చెప్పి అంటుంటారు కదా!
హ్మ్. ఎన్ని చీరలు చూస్తున్నారయ్యా? ఎవరినన్నా గుర్తుపడుతున్నారా? నన్ను రోడ్డు మీదకెళ్తే ఆపుతారు.
ఆపుతారు. అవును. <chuckles> అవును.
ఆ! This is my identity.
హ్మ్.
అంతే.
నువ్వు అమ్మాయి కదా! ఆహా! ఆగు విను పూర్తిగా.
ఆ!
మాలేసుకుంటున్నావు. తప్పు కాదా?
ఏసుకుంటా. తప్పెందుకవుతది?
అంటే
పార్వతీదేవి శివదీక్ష చేయలేదా?
45
ఫస్ట్ స్టార్ట్ చేసిందే పార్వతీదేవి శివదీక్ష చేసింది.
అంటే ఇలాగా ప్రాబ్లమ్స్ ఉంటాయిగా.
టాబ్లెట్స్, ఇంజెక్షన్స్.
ఇష్యూ అవ్వదా?
ఆ! అంటే యూట్రస్‌తో నాకు పెద్ద పని లేదు. పెళ్లి చేసుకొని పిల్లల్ని కనే వాళ్ళకి పనుంటది యూట్రస్‌తో, నాకెందుకు?
పెద్ద స్టేట్మెంటే.
పెద్ద స్టేట్మెంటే.
పెద్ద స్టేట్మెంటే. ఓకే.
So, <clears throat> actually so, I mean అదే చెప్తున్నా గదా!
చెప్పు, ఏదో చెప్పాలనుకుంటున్నా చెప్పు. చెప్పు.
ఇలాగ స్టెరాయిడ్స్ అయ్యి తీసుకొని కంట్రోల్.
హ్మ్.
పీసీఓడి వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ 2, 3 నెలలకు ఒకసారి వస్తది.
అంటే నేను నీ దాంట్లోనే మీ అభిమానులే అన్నారు. ఎక్కువ స్టెరాయిడ్స్ తీసుకోక హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఇదంటే నేను ఒక కామెంట్ చూసా. మీ అభిమానులు నీ గురించి అంత ఆలోచిస్తుంటే ఎందుకంత అవసరమా? ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ అవుతాయి వాటి వల్ల?
యూట్రస్ తీసేస్తారు.
తీసేసి <chuckles>
హమ్మయ్య! అనుకుంటా.
అమ్మయ్య!
నెల నెల ఎవడు పడతాడా పీరియడ్ పెయిన్ ఇయన్నీ.
ఓకే. ఇప్పుడు ఇచ్చావు క్లారిటీ. కట్రా.
ఎర్రెర్రగా అయిపోతున్నావు పాపం.
నాకు ఏం మాట్లాడాలో అర్థం కాదు. టప్ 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 అని తగులుతున్నాయి నాకు షాక్.
హే! యాంకర్ శివాకి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. First time in an interview. Okay.
కాదు, స్నిగ్ధ హెరాస్మెంట్ వల్ల, ఇండస్ట్రీలో హెరాస్మెంట్ వల్ల, వీటిలి వల్ల ఇలా తయారైంది అనంటే?
ఆ! హెరాస్మెంటా?
హ్మ్.
ఎవరు చేశారు ఇండస్ట్రీలో నన్ను హెరాస్మెంట్?
అదే నేను అడుగుతున్నాను నేను.
అస్సల సమస్య లేదు.
హ్మ్.
అస్సలు అందరూ చాలా బాగా ట్రీట్ చేశారు.
హ్మ్.
In fact when they asked me harassment గురించి మాట్లాడండి అంటే, నేను ఫ్రాంక్‌గా చెప్పాను.
హ్మ్.
ప్రెస్ వాళ్ళకి. ఫ్రాంక్‌గా చెప్పాను దట్ నా దగ్గరకంటూ ఎటువంటి హెరాస్మెంట్ రాలేదు.
హ్మ్. హ్మ్.
But I heard stories about it.
హ్మ్.
And I can understand their pain.
నీకెప్పుడు జరగలే? నిన్నెవరు ఎవరు అడగలే? కమిట్మెంట్లు గాని అలాంటివి ఏమి అడగలే? చెప్పు చెప్పు. ఎప్పుడు అడగలే?
ఎవరు అడుగుతారు అబ్బాయి?
ఏ ఎందుకు అడగరు?
ఆ? ఎందుకు అడుగుతారు?
బావుంటావు. మంచిగా కొంతమంది అడుగుతూ ఉంటారు. లైక్ ఇలా రగ్గడ్ లుక్కు, మంచిగా మాస్‌గా ఉండేవాళ్ళు నచ్చుతారు అని చెప్పి కొంతమంది ఉంటారు. అలా ఉండేవాళ్ళు ఉంటారు కదా!
ఆ!
అలా నచ్చొచ్చేమో.
ఎవ్వరు అడగలా నన్ను ఇండస్ట్రీలో.
హ్మ్.
అందరూ చాలా బాగా ఒక సిస్టర్‌లాగా, బ్రదర్‌లాగా,
హ్మ్.
ఒక కొడుకులాగా, కూతురులాగా చూసుకున్నారే తప్ప నన్నెవ్వరు అడగరు.
ఆ! ఓకే. కాదు, పెళ్లి చేసుకుంటావా?
పట్రా ఎవరినన్నా.
అమ్మాయినా?
రేయ్! రే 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 రే! ఎర్రగా అయిపోతున్నావు, సిగ్గుపడతన్నావు.
<laughs> కాదు. చెప్పు.
కాదు.
ఆ!
నువ్వు అమ్మాయిని పట్టరా నాన్న, నువ్వెందుకు ఎర్రగైపోయావు? నాకు అర్థం కాదు.
ఆ! సడెన్‌గా
డార్లింగ్ ఒకసారి అలా క్లోజ్ తీసుకోండి. ఆడు బొగ్గలు చూడండి ఎంత ఎర్రగైనాయో.
అంటే నేను చాలా తెల్లగా ఉంటాను కదా!
ఆ!
అలానే. ఆ! చెప్పు. <clears throat> పెళ్లి చేసుకుంటావా?
ఏంటి?
చేసుకోవా?
ఎవరన్నా కరెక్ట్ పర్సన్ దొరికితే చేసుకుంటా.
హ్మ్.
దొరకాలి కదా!
హ్మ్. చూస్తావా ఎప్పుడైనా?
చూడడం ఏంటి?
అంటే ఎవరైనా నచ్చడం?
అంటే అవును, రోజుకి okay 9 o'clock so and so person is scheduled to look at you అని ఎవరో చెప్తున్నారా?
హ్మ్. హ్మ్.
అట్లా చూడడం అనేది కాదు.
హ్మ్.
ర్యాండమ్‌గా ఎవరన్నా నచ్చితే then will think about it.
హ్మ్.
అది ఇద్దరికీ నచ్చాలి.
హ్మ్.
ఆ తర్వాత ఇదవుతది.
ఓకే. జనాల మాటలు పట్టించుకుంటావా నువ్వు?
హ్మ్.
జనాల మాటలు పట్టించుకుంటావా?
నచ్చితే పట్టించుకుంటా.
అంటే? నిన్ను పొగడాలి.
నచ్చితే పట్టించుకుంటా.
పొగిడినా పట్టించుకుంటావు.
పొగడక్కర్లా.
హ్మ్.
నీకు పొట్టెక్కువైంది కొంచెం తగ్గించు, యాబ్స్ చేయని ఎవరన్నా చెప్తే, అవును కదా అనుకుంటా.
హ్మ్. హ్మ్. ఓకే.
యాహ్!
అలా.
అంటే పాజిటివే అవ్వనక్కర్లా.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా పాజిటివ్‌గా ఎవరన్నా పొగిడారనుకో, అది నేను కాదనుకో, సిగ్గు లేకుండా ఆళ్ళకి మెసేజ్ రిప్లై చేసేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
డార్లింగ్ నేను ఇది కాదు.
హ్మ్.
మీరు అనుకుంటున్నట్టు ఏం లేదు.
హ్మ్.
నాకు కోపం ఉంటుంది. కూల్గా ఎలా ఉంటారో, నేను ఎప్పుడు కూల్గా ఏమి ఉండను.
హ్మ్.
హాట్గా ఉన్నప్పుడు కనిపించండి.
<chuckles>
హాట్గా అంటే ఆ హాట్ కాదు,
<laughs> ఆ!
కోపం వచ్చినప్పుడు కనిపించండి.
ఆ!
I'm normal human being అని చెప్పేస్తా.
హ్మ్. హ్మ్.
I don't give a negative image of myself. I mean false image of myself actually.
హ్మ్. Okay.
Positive అయినా నెగిటివ్ అయినా ఏదైనా సరే జనాల మాటలు నాకు నచ్చితే పట్టించుకుంటా.
దేవుడిని బా నమ్ముతావా?
గట్టిగా.
ఎందుకు?
ఇష్టం కాబట్టి. నాకు శివుడు అంటే ఇష్టం, నమ్ముకుంటా.
అంటే ఏమొచ్చింది నీకు నమ్మడం వల్ల?
ఏమైనా వస్తుందని నమ్ముతావా?
అలా జనాలందరూ నమ్మేది అందుకే కదా!
జనాలు అట్లాంటి ఫాల్స్ ఇంప్రెషన్లో ఉంటే నేనేం చేయాలి?
సరే, నువ్వెందుకు నమ్ముతావు?
అంటే నాకు ఇష్టం కాబట్టి నమ్ముతా. నాకు ఆయన ఇమేజ్ చూస్తే అదొక రకమైన ఎనర్జీ వస్తుంది నాకు.
హ్మ్.
ఆయనేం ఓ వరాల లిస్టు ఏం అడగను.
<chuckles>
ఇది నాకు నువ్వు ఇవ్వలేదు, అబ్బా నీతో మాట్లాడను, నీకు పూజ చేయను, అట్లాంటిదే ఉండదు.
హ్మ్. <chuckles>
మా అమ్మని తీసుకెళ్ళిపోయావు, నీతో నేను మాట్లాడను, అట్లాంటిదే ఉండదు నాకు.
హ్మ్.
Just I love him for the kind of good feel he gives and energy he gives.
Vibrations.
అంతే.
ఓకే.
అంతేగాని ఇదిగో నా వరం ఇది, ఇది రేపటికల్లా నెరవేరిపోవాలి, ఇట్లాంటివి నాకేం ఉండవు.
హ్మ్. హ్మ్.
నేను అసలు కోరికలే ఆడ కూర వండాలి, ఆయనకి తెలియదా నాకేం చేయాలి?
టాటూస్ కూడా దేవుడివే కదా!
రైట్ హ్యాండ్కి దేవుడు ఎక్కువ ఉండవు, బ్యాట్మ్యాన్లు ఇవన్నీ ఉంటాయి. లెఫ్ట్ హ్యాండ్కి దేవుడు ఉంటాయి అండ్ మా దేవత ఉంటుంది.
అది ఏంటి ఆ టాటూ ఏంటి? అది ఆటోగ్రాఫ్ పెట్టించుకొని అదే చూసా.
దేవతది.
చూపి ఒకసారి. అక్కడ నువ్వు రాయించుకొని దాన్ని టాటూ ఏయించేసుకున్నావా? ఎందుకు దాన్ని?
ఆటోగ్రాఫ్ తీయించుకున్నా. I mean autograph పెట్టమన్నాను, చేతి మీద ఎందుకని ఆవిడ అడిగారు.
పెట్టించు పెట్టించు. హ్మ్.
అంటే ఏం పర్లేదు, దాని తర్వాత నేను పర్మనెంట్ చేసుకుంటా అన్నా. అయ్యో ఎందుకు అన్నారు.
హ్మ్.
అంటే ఏం పర్లేదు, మా అమ్మ చేయి ఎక్కడుంది, నాకు మీ పాటలు విని పెరిగాను, మీ పాటలు నేర్చుకుని పాడుతూ I'm going and giving performances.
హ్మ్. హ్మ్.
అలాంటిది నేను చేసిన కంపోజింగ్ మీరు పాడుతున్నారు.
హ్మ్.
I want to mark this date అని విత్ బెస్ట్ విషెస్ చిత్ర గారు అని ఉంటుంది.
హ్మ్.
Date 29/7/2025 with date. ఆవిడ ఎలా అయితే ఆటోగ్రాఫ్ పెట్టిందో అదే పెట్టేసుకుంది.
ఓకే.
చెన్నైలోనే చేయించుకుని వచ్చేసాను టాటూ.
చెన్నైలోనే వెంటనే చేయించేసుకొని వచ్చేసావు.
మరి పెన్నుది పోతుంది కదా.
నీకు చిత్ర గారు అంటేనే ఇష్టమా? లేకపోతే ఇంకా వేరే సింగర్‌లు ఏమన్నా?
చిత్ర గారు is my favourite singer.
హ్మ్.
I mean female సింగర్స్లో. Yeah,
okay. Male singers?
Male సింగర్స్లో ఎక్కువ మంది ఉన్నారు.
కాదు నాకు అంటే సినిమా ఇండస్ట్రీలోని ఒకలా ఉంటే రాజకీయం, రాజకీయం అని అంటారు. సీరియల్ ఇండస్ట్రీలోనే ఎక్కువ ఇవి జరుగుతా ఉంటాయి. తొక్కిసలాటలు, ఎక్కడాలు, తొక్కడాలు అని అంటారు. ఎంతవరకు అది వాస్తవం?
ఫ్రాంక్గా చెప్పాలంటే ఎక్కడాలు తొక్కడాలు ఎక్కడ లేవు.
హ్మ్.
సినిమా ఇండస్ట్రీలో ఉందా? లేకపోతే సీరియల్ ఇండస్ట్రీలో ఉందా? లేకపోతే మెడికల్ ఇండస్ట్రీలో ఉందా?
హ్మ్.
లేకపోతే IT ఇండస్ట్రీలో లేదా? లేకపోతే ఐటీఎస్‌లో లేదా? లేకపోతే స్పోర్ట్స్‌లో లేదా?
అది ఉందని చెప్తున్నా.
మనకున్న జనాభాకి సర్లే ఎన్ని ఒలింపిక్ గోల్డ్‌లు రావాలి మనకి?
హ్మ్.
మరి తొక్కిసలాట లేదా?
హ్మ్.
స్పోర్ట్స్ ఇండస్ట్రీలో లేదా?
హ్మ్.
అన్ని లేని రంగం ఏంటి?
కానీ సింగింగ్‌లో మనకి లైక్ ఎక్కువంట కదా! లైక్ నీ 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 దానికొస్తే?
లేదు. నీకు ఫ్రాంక్‌గా చెప్పాలంటే సినీ ఇండస్ట్రీ నీకు కనిపిస్తుంది.
హ్మ్.
It's visible.
హ్మ్.
It's with glass. మిగతా అన్నీ ఒక హర్యానా గాని, ఒక లేకపోతే ఉత్తరప్రదేశ్‌లో గాని స్పోర్ట్స్‌లో ఏం జరుగుతుందో, ఎవరైతే తోపుగా ఉన్నోడు తొక్కివేయబడ్డాడో నీకు తెలుసా?
హ్మ్. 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 తెలీదు.
తెలీదు.
హ్మ్.
ఎందుకంటే it's not visible.
హ్మ్.
Cinema industry is visible to everybody.
హ్మ్.
And అందరూ ఇంట్రెస్ట్, ఫోకస్ సినిమా ఇండస్ట్రీ మీద ఉంటది కాబట్టి అది ఎక్కువ కనబడుతుంది అంతే.
హ్మ్. హ్మ్.
మిగతా రంగాల్లో లేదని కాదు.
హ్మ్.
నాలుగు గోడల మధ్య జరుగుతుంది. ఆ గోడలు కాంక్రీట్ ఉన్నాయి. మనదేమో గ్లాస్ ఉన్నాయి. అంతే తేడా.
కాదు మరి నువ్వు ఎందుకు నువ్వు మంచి ప్లేబ్యాక్ సింగర్ గాని నువ్వు మంచి వాయిస్ ఉంది నీకు. చాలామంది పొగిడారు. అప్పుడు 12 సంవత్సరాల క్రితం నువ్వు ఈటీవీలో ఫస్ట్ ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు కూడా చాలామంది పొగిడారు నీకు. అయినా కూడా నీకెందుకు ఆఫర్‌లు రాకపోవడానికి కారణం ఏమైనా ఉందా?
వాళ్ళు ఇవ్వాలనుకోవట్లేదు.
నీ యారోగెన్సా?
నాకు యారగెన్స్ ఏం లేదు. నేను చాలా డౌన్ టు ఎర్త్ ఉంటా.
మరి? అది నాకు తెలుసు.
సిగ్గు లేకుండా ఉంటా. చెప్పు.
<laughs> మంచిగా ఉంటావు. మంచిగా మాట్లాడతావు. అందరితో మనతో బానే ఉంటావు.
ఇప్పటిదాకా ఒక్కళ్ళు కూడా యారగెంట్ అనలేదు.
కానీ
అందుకని మనకు అలాంటిది ఏం లేదు.
అంటే బయటికి కనిపించే అరే ఏంట్రా ఇంత రఫ్‌గా మాట్లాడుతది, ఏంట్రా ఇలా ఉంటది, ఎందుకురా తనతో మనకి అని చెప్పా?
లేదు. అలా అని ఎవరు అనుకోరే.
హ్మ్. మరి ఎందుకు పాడలేదు?
అందరూ అప్రోచ్ అయ్యి మాట్లాడతారు.
మరి ఎందుకు పాడలేదు?
అస్సలు అట్లా ఉండదు.
మరి ఎందుకు పాడలేదు మంచి మూవీస్‌లో?
వాళ్ళు వాళ్ళ పాటకి నేను సూటబుల్ కాదనుకున్నారు. That's their choice.
అలాగనుకుంటూ పోతే అవ్వదు కదా! నీ టాలెంట్‌ని నువ్వు చూపించుకోవాలి కదా!
నేను చూపించుకుంటున్నాను కదా!
చూపించినా కూడా రాకపోవడం.
నేనెళ్ళి షోలకెళ్ళి వేల వేల మంది ముందు పాడుతున్నాను.
అదే అన్నా. అదే పాడుతున్నావు అయినా కూడా రావట్లేదు ఎందుకా అని.
ఆ!
నీకు ఎప్పుడు అనిపియలేదా అని.
రావట్లేదు. అంతే. అందులో వాళ్ళ చాయిస్ అది.
వాళ్ళ చాయిస్ అంటే?
మ్యూజిక్ డైరెక్టర్స్ చాయిస్ అంతే. మన చేతిలో ఏముంటది బొక్క.
ఎందుకంత మెల్లి మెల్లిగా మాట్లాడుకో.
ఆ! మన చేతిలో ఏముంటది బొక్క అంటున్నా.
ఆ! అది హెల్త్ ఏమైంది?
ఆ!
నాకిందాక చెప్పావు కదా హెల్త్.
హెల్తా? సైనస్.
ఎక్కువ తాగడం వల్ల. హ్మ్.
లేదు మా. మొన్న వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చింది.
హ్మ్.
దీక్షలో ఉన్నప్పుడు ఒక 4 రోజులు షోస్ అయన్నీ తిరిగి వచ్చి ఒక్క బొద్దింక కనిపించిందని హిట్ కొట్టా.
హ్మ్.
2 months back.
హ్మ్.
అది అలర్జీకి sudden throat infection and severe అలర్జీకి lead చేసింది. ఆ తర్వాత I went on an overseas tour. ఆ తర్వాత తిరిగొచ్చి ఇంకా పనుల్లో పడిపోయి మళ్ళీ షోస్‌కి ఎక్కువ తిరుగుతుంటాను నేను షోస్ ఈటిల్లో.
హ్మ్. అవును.
అందుకని నెగ్లెక్ట్ చేసేసా.
హ్మ్.
ఆ టైంలోనే కొంచెం ఆవిరి పట్టేసి ఇది చేయమన్నారు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ 2, 3 రౌండ్స్ ఆఫ్ యాంటీబయాటిక్ అయినా సరే కూడా ఇంకా మళ్ళీ వస్తా ఉండింది.
హ్మ్. హ్మ్.
ఫీవర్ వస్తా ఉండింది.
హ్మ్. హ్మ్.
నెగ్లెక్ట్ చేయడం వల్ల.
చాలా వీక్‌గా ఉన్నా కూడా నా గురించి వచ్చావు.
అవును. నీ గురించి అండ్ ఇంగా పోలీస్ యూనిఫార్మ్‌లో ఎట్లున్నాను. మీ ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు చక్కగా.
ఎవరిద్దరు?
పాపను ఎప్పటినుంచో అడుగుతున్నావు.
అవును. అవును.
2 సార్లు పాపం అనుకోకుండా హ్యాండ్ ఇవ్వడం జరిగింది.
ఆ! అనుకోకుండా క్యాన్సిల్ చేసావు. క్యాన్సిల్ పెద్ద హ్యాండ్.
హ్యాండ్ ఇవ్వడం జరిగింది.
పెద్ద హ్యాండ్.
ఆ! పెద్ద hand.
<coughs> ఆ!
So, yeah! I wanted to finish it. So
హ్మ్. కాదు, నేను అనుకుంటుంది మరీ ఎక్కువ తాగడం వల్లనేమో అని. సిట్టింగ్‌లేస్తావా పోనీ?
అరే! తాగడం వల్ల నీకు ముక్కులో ఏమొస్తదో నువ్వు ముక్కుతో తాగుతావా?
హ్మ్. <chuckles> ఏం
ఆ! ముక్కు బుర్రతో తాగుతావా? ఎళ్ళి లివరు దొబ్బుద్దంతే.
ఫేస్ కనిపియట్లేదు.
ఆ! లివర్ దొబ్బుద్దంతే.
ఆ!
అంతకన్నా ఏం కాదు.
అంతే. యాహ్!
అంతే. As simple as that.
ఎంత సంపాదించావు నువ్వు ఇండస్ట్రీ ద్వారా? నీకు ఏంటి నీకు ఇన్‌కమ్ సోర్స్ ఏంటి?
ఎప్పటికప్పుడే. నా income source, yeah! My acting, music direction, executive production అయితే మంత్లీ సాలరీ వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్య మధ్యలో ఫ్రీలాన్స్ కూడా తీసుకుంటున్నాను.
హ్మ్.
అండ్ నా shows main. Main income is my shows.
హ్మ్. హ్మ్. హ్మ్.
I do lot of shows. ఇప్పుడు నా స్టేటస్ చూసావంటే ఇప్పుడు ఒక చోట ఉంటా, మళ్ళీ రేపు ఒక చోట ఉంటా, మళ్ళీ ఎల్లుండి ఇంకో చోట స్టేజ్ మీద ఉంటా.
అవును. మొన్న మొన్న కూడా నాకు అలాగే చెప్పావు.
యాహ్!
ఫోను చేస్తే నేను ఈరోజు ఉన్నా. రేపు కూడా వెళ్ళిపోతున్నావు కదా నువ్వు?
రేపు కూడా వెళ్ళిపోతున్నా.
రేపేంటి?
రాజమండ్రి వెళ్ళి ఫస్ట్ ట్రీట్మెంట్ చేయించుకొని ఆ తర్వాత షో ఉంది.
వెంటనే రెస్ట్ తీసుకోవా?
ఎందుకు?
పరిగెడుతూనే ఉంటావు కదా! ఎందుకు హెల్త్ బాలేదు కదా!
ఎళ్ళేటప్పుడు నేనేమన్నా రాజమండ్రి దాకా పరిగెడుతూ వెళ్తున్నానా? కూర్చునో పడుకునోగానే కదా వెళ్తాను నేను.
అవును. కానీ ఏదైనా హెల్త్ బాగా ఇప్పుడు నాకు హెల్త్ బాలేదు. నేను ఒక వారం రోజులు రెస్ట్ తీసుకుంటా. అలా నువ్వు రెస్ట్ తీసుకోవా ఎందుకు?
ఆ!
ఆ!
ఏం పని చేస్తున్నా రెస్ట్ తీసుకుంటా. ఇప్పుడు సరే, ఇప్పుడు షూటింగ్‌కెళ్ళాను.
హ్మ్.
ఇందాక కార్‌లో ఎళ్తూ, ఎళ్తూ నేను నిద్రపోయాను.
హ్మ్. హ్మ్.
అంతే.
హ్మ్.
అది రెస్టే కదా!
అవును.
నిద్రపోవడం even if you have a power nap for 45 minutes or 1 hour, it's sleep only.
అవును.
Yeah! Thanks to traffic. We get 45 minutes of nap.
First time అనుకుంటా. Thanks to traffic చెప్పింది. యాహ్!
ఎందుకంటే హ్యాపీగా న్యాప్ వేయొచ్చు.
<clears throat> అవును.
In case I am not driving. Yeah!
హ్మ్.
ఒంట్లో బాగున్నప్పుడు డ్రైవ్ చేయను అంతే.
<coughs> హ్మ్.
యాహ్!
అవును. కానీ నార్మల్‌గా అయితే డ్రైవింగ్ నువ్వు చాలా బాగా ఇష్టం.
ఆ! గట్టిగా చేస్తా. యాహ్!
గట్టిగా చేస్తావు. ఏ టైం అయినా ఎలా ఏ
ఆ! ఏ ఊరు నుంచి మిడ్‌నైట్ ఆ! అంతే. షో అయిపోయాక 12కి చిలిపిగా అలాగ కొట్టుకొచ్చేయడమే నెక్స్ట్ 3 అవర్స్, 4 అవర్స్‌లో.
ఏమన్నా ఆ! తెలుసు నాకు బాగా. ఏ రాత్రి 5, 4 అయినా కూడా ఏమైనా టిఫిన్ తేవాలా?
కనిపిస్తదది స్టేటస్.
ఫాస్ట్‌గా <laughs> యాహ్! శారీ ఎప్పుడైనా కట్టుకున్నావా? యాక్చువల్ ఒక క్వెషన్ ఉంది దానికి.
ఆ!
శారీ ఎప్పుడైనా కట్టుకున్నావా?
ఆ! నేను కట్టుకోవడం కూడా 5 మినిట్స్‌లో కట్టుకోగలను. పక్కనోళ్ళకి కూడా 5 మినిట్స్‌లో కట్టగలను.
టాలెంటెడ్ పర్సన్. అంటే లైక్ 12 ఇయర్స్ బ్యాక్ ఈటీవీలో ఒక సింగర్ నిన్ను అడిగారు కదా అప్పట్లో.
ఆ!
నీవు శారీ కట్టుకుంటే నేను చూడాలని అనుకుంటున్నానని చెప్పి.
అడుగుతానే ఉంటారయ్యా.
<laughs>
అన్నిట్లోనూ అడుగుతానంటే మన జీవితంలో ప్రదీప్ గాడు ఎన్ని సార్లు అడగలేదు మా ప్రదీప్.
అవును. అవునవును.
మరి ఎందుకు?
పడతామా ఏంది? అబ్బా! నా వల్ల కాదబ్బో!
ఆ!
ఫ్యాన్స్ హర్ట్ అవుతారు.
ఫ్యాన్స్ హర్ట్ అవుతారా? ఫ్రెండ్సా? ఫ్యాన్సా?
ఫ్యాన్స్ హర్ట్ అవుతారు.
ఆ! లైక్ స్నిగ్ధ, నీకు యాక్చువల్ ఇండస్ట్రీలో నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు? అంటే నీ కెరియర్ నువ్వు ఎలా చూసుకోవాలనుకుంటున్నావు?
ఎలాగో చూసుకోవాలనుకోవట్లేదు.
హ్మ్.
నాకు వచ్చిన ఆపర్చునిటీస్ నేను తీసుకుంటాను.
హ్మ్.
Luckily, yeah! There are some directors who ఇప్పుడు నోటిదూల పంచులు ఏసే క్యారెక్టర్‌లు, జనానికి గుర్తుండిపోయే క్యారెక్టర్‌లు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మామూలుగా ఇట్లాగా రోడ్డు మీదకెళ్తే గుర్తుపడతారు.
హ్మ్.
దేవుడి దయ వల్ల మనం గుర్తుండే క్యారెక్టర్‌లు కదా!
హ్మ్. హ్మ్. అవును. మంచి రోల్స్.
యాహ్! ఇలా ఇలా వచ్చి వెళ్ళిపోయి, మెరుపు మెరిసి, గట్టిగా మెరిసి వెళ్ళిపోయే క్యారెక్టర్ కాదు.
హ్మ్.
మెరుపు అంత ఎక్కువ ఉండకపోయినా గుర్తుండే క్యారెక్టర్‌లు.
హ్మ్.
అంతే కదా!
అవును. హ్మ్.
మనకి సూటబుల్, మన వల్ల మైలేజ్ వస్తది.
హ్మ్.
ఓకే. ఈళ్ళు నోటిదూల వాడుకోవచ్చు అనుకునేవాళ్ళు మనకు రోల్స్ ఇస్తారు.
హ్మ్.
అయి చేస్తాం.
హ్మ్. హ్మ్.
నా సింగింగ్, నా షోస్ నేను చేసుకుంటా ఉంటా. అది అలాగో నడుస్తూనే ఉంటది. I entertain people.
హ్మ్.
అది నడుస్తూనే ఉంటది. అంతే.
హ్మ్. ఇండస్ట్రీలో నీకు మంచి హీరోస్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా!
కొంతమందున్నారు. యాహ్!
ఉన్నారు. వాళ్ళ వల్ల నీకేమైనా హెల్ప్ అయిందా? ఏమైనా యూజ్ కోసం?
అంటే కాదు, ఫ్రెండ్స్.
హ్మ్.
I prefer discussing anything other than movies.
హ్మ్.
కూర్చుంటాం.
హ్మ్.
హ్యాపీ కూర్చుంటాం.
హ్మ్.
ముచ్చట్లు పెట్టుకుంటాం.
హ్మ్.
వెళ్ళిపోతాం అంతే.
హ్మ్.
నేను అరే నువ్వేం చేస్తున్నావురా? ఆ సినిమాలో నాకు ఖచ్చితంగా రోల్ ఉండాలి.
హ్మ్.
లేకపోతే మాట రేపు మళ్ళీ రేపు నీకు ఆఫీస్ వచ్చి గుర్తు చేస్తా.
హ్మ్.
మీ ఆఫీస్‌కొస్తా. ఆ సినిమాలో ఏమైనా క్యారెక్టర్ నువ్వు చెప్పి రాయించు.
హ్మ్.
ఇట్లాంటి బొక్క భుషాణాలు నా దగ్గర ఉండవు.
హ్మ్.
కలిసామా, శుభ్రంగా చిల్లయ్యామా, వెళ్ళిపోయామా అంతే.
హ్మ్. హ్మ్. అంతే.
I don't like to link personal thing with professional thing.
నువ్వెవరిని
Just because you are my friend నువ్వు నాకు రోల్ ఇవ్వనక్కర్లేదు. ఇప్పించనక్కర్లేదు.
ఎవరిని అవకాశం అడగవా డైరెక్టర్‌లని?
ఆ! కొంతమంది నెత్తి మీద కూర్చొని అడుగుతా. నందిని రెడ్డిని గాని, ప్రవీణ్ సత్తారుని గాని, ఇంకా ఉన్నారు పవన్ సాదినేని.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరినీ నెత్తి మీద కూర్చుంటా.
హ్మ్.
బా రోల్.
హ్మ్.
ఆ! ఓకే. ఈ రోల్ మనకి సెట్ అయితుంది.
అడగకపోయినా కూడా ఇండస్ట్రీలోని రోల్స్ ఇవ్వరని చెప్పి నేను విన్నా.
హ్మ్.
అడగకపోయినా కూడా అంటే వాళ్ళ వెనక తిరిగి వాళ్ళతోని మా ట్రావెల్ చేసి రోల్స్, రోల్స్ అని అంటేనే తప్ప లేకపోతే రోల్స్ ఇవ్వరని చెప్పి నేను విన్నా.
అంటే అది ఎంతవరకు నిజమో కాదో నాకు తెలీదు గానీ, ఫ్రాంక్లీ స్పీకింగ్ <clears throat> ఇప్పుడు నా డైలీ లైఫ్‌లో నేనున్నా. నేనొక స్క్రిప్ట్ ఇది ప్లాన్ చేసుకుంటున్నా. అది ఇది చేసుకుంటున్నా.
హ్మ్.
నాకు 2 నెలల క్రితం కలిసినోళ్ళు నాకు గుర్తురారు.
హ్మ్.
రారు.
కదా!
హ్మ్.
వాళ్ళే ఈ రోల్‌కి పర్ఫెక్ట్ సూట్ అవ్వచ్చు.
హ్మ్.
కాపోతే డైలీ ఈ పనుల్లో పడి మనం మర్చిపోతాం.
స్ట్రైకా. హ్మ్.
అందుకని మేబీ అలా అంటారేమో అని నా feeling. That's positive way of thinking at looking at it actually.
హ్మ్.
అలాగే భజన చేస్తేనే రోల్స్ ఇస్తాము అనేవాళ్ళు వాళ్ళ పద్ధతి ఏంటో నాకు తెలీదు.
హ్మ్.
నేనైతే ఇలాగా అనుకుంటా.
హ్మ్.
ఎందుకంటే మనకి we meet so many people, we don't remember.
హ్మ్. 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 అందుకే తిరిగితే మనం అలా ఆ! వస్తున్నాడు కదా! దీనికేమో
అర్రే! మొన్నే తనతో కలిసింది.
కలిసాడురా.
తను ఈ రోల్‌కి సూట్ అవుతది అని టప్పని తగలొచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
అదే 2 నెలల ముందైతే గుర్తురాదు కదా!
అవును.
యాహ్!
అవును.
అది నేను అలా నేను అనుకుంటున్నాను.
హ్మ్.
I may be right or wrong.
కాదు సింగర్‌గా మధ్యలోనే.